హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను పప్పు గోంగూర చేద్దాం అనుకుంటున్నాను. ఇవి మా ఇంటి దగ్గర కాసిన గోంగూర, ఫ్రెష్గా ఉంది. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ కందిపప్పు, గోంగూర, పచ్చిమిర్చి, టమోటాలు, ఉల్లిపాయ, కారము, పసుపు, ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆయిలు. ఇవి చిన్న ముక్కలుగా చేసి మనం అన్నీ కలిపి పెట్టేసుకోవాలి ఒకసారి కుక్కర్లో. కందిపప్పు నీట్గా కడిగి ఒక గ్లాసు నీళ్లు పోసాను. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న గోంగూర కుక్కర్లో వేస్తున్నాను. కుక్కర్లో వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి అవి వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఒక 2 స్పూన్లు, అంటే ఇది టీ స్పూన్ కాదు, ఈ రెండు వేసుకోవాలి ఈ స్పూన్తో కారం, ఒక కొంచెం చిటికెడు పసుపు. ఇవి ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకుందాము. స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడు ఇది ఒక 5 నిమిషాల్లోనే రెడీ అయిద్ది, 4 విజిల్స్ రావటంతోనే. ఈలోపు బంగాళదుంప ఫ్రైకి కావాల్సినవి రెడీ చేసుకుందాం. స్టార్ట్. ఇప్పుడు బంగాళదుంపకి ఫ్రైకి కావాల్సిన బంగాళదుంపలు అరకిలో, దానికి పసుపు, కారము, ఉప్పు, చిన్నులపాయలు, కొబ్బరి నూనె, ఆవాలు, సాయి మినప్పప్పు, పచ్చిశనగపప్పు. ఇలా బంగాళదుంపలు తొక్క తీసేసుకొని మనం కట్ చేసుకుంటే బాగుంటుంది నీట్గా. ఇలాగా కొంచెం లావు ముక్కలు కట్ చేసుకోవాలి, అప్పుడే ఫ్రైకి బాగుంటుంది. ఒక గ్లాసు వాటర్ పోసి సరిపోయినంత ఉడకాలి కాబట్టి కొంచెం దీంట్లో పసుపు వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు, గల్లుప్పు వేస్తున్నాను. ఒక స్పూన్ ఉంటుంది, ఎక్కువ వేయకుండా కొంచెం వేసుకోవాలి. ఇది మనం 50% ఉడకబెట్టుకోవాలి. ఎక్కువ ఉడికితే సంగటి అయిపోద్ది, అందుకని నేను 50% ఉడకబెడుతున్నాను. పప్పు రెడీ అయింది, ఉడికింది, 5 విజిల్స్ వచ్చినాయి. ఇప్పుడు ఇవి 50% ఉడుకుతాయి అన్నమాట. ఇవి ఉడికినాక ఆపేసుకుందాం. ఈలోపు పప్పు ఉడికిందో లేదో చూద్దాం. చూడండి, పప్పు ఉడికిపోయింది.
దీంట్లో ఒక స్పూను, టీ స్పూన్ ఉప్పు ఇంకోటి వేస్తున్నాను, సరిపోదేమో. దీన్ని బాగా మెత్తగా వెనుపుకోవాలి ఇట్లా. ఇప్పుడు పప్పు తాలింపు వేస్తున్నాను, రెడీ అయ్యింది. చిన్నుల్లిపాయలు తాలింపులు, కరివేపాకు తాలింపు కాలింది, పప్పులో వేస్తున్నాను. ఇది ఒక 2 మినిట్స్ ఉడకాలి తాలింపు వేసినాక. ఇప్పుడు ఫ్రైకి తాలింపు వేస్తున్నాను. పప్పు రెడీ అయ్యింది. ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, రాయమినపప్పు అన్నీ స్పూన్ స్పూన్ వేయాలండి. కొంచెం జీలకర్ర. తాలింపు గాలింది వేస్తున్న బంగాళదుంప. ఇది కొంచెం రెడ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేయాలి. అలా ఫ్రై అయితేనే బాగుంటుంది. చూడండి, ఎర్రంగా వచ్చింది. ఈ కలర్లో వచ్చినాక మనం ఇప్పుడు కారం జల్లుకోవాలి. సరిపోయిన కొంచెం, అంటే 3 స్పూన్ల కారం వేసుకుంటే సరిపోద్ది. కారం వేసినాక కొంచెం 2 మినిట్స్ ఇలా అటు ఇటు ఫ్రై చేస్తే కలిసిపోద్ది, మొత్తం ముక్క పట్టేసిద్ది. రెడీ అయ్యింది.
ఇంకా చేయలే, ఇప్పుడు చేసా.
గుమగుమలాడే గోంగూర పప్పు ఆలూ ఫ్రై రెడీ అయినాయి.